లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి అక్కడికి వచ్చి లక్ష్మిని లాగి పెట్టి కొడుతుంది. అప్పుడు విహారి ఎందుకత్తా తనని కొట్టావు అని అంటూ ఉంటే, కొట్టాలా దీన్ని చంపాలా, ఇది చేసిన పని వల్లే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అరుస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏంటో అడ్డమైన వాళ్ళు వచ్చి ఈ ఇంట్లో తగలడి మా ప్రాణాలు తోడేస్తున్నారు అని విహారి వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర ముందుకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇది కావాలనే ఈరోజు ఇలా ప్లాన్ చేసింది, ఈరోజు నా కార్యాన్ని ఆపడానికే ఇలా ప్లాన్ చేసింది ఇది. ఇది నన్ను చూస్తే ఓర్వలేదు, నేనేమైనా చేసుకుంటే తట్టుకోలేదు, అందుకనే ఈరోజు నాకు మంచి రోజు కాబట్టి అది డిస్టర్బ్ చేయాలనే నా పని నా కార్యం ఆగిపోవాలనే కావాలనే ఇలా చేసింది అని సహస్ర దగ్గరికి వచ్చి, ఎందుకే ఎందుకే నా మీద పడి ఏడుస్తున్నావు నువ్వు, నువ్వే ఎందుకే నువ్వు నేను బాధపడుతూ ఉంటే నీకు సంతోషంగా ఉంటుందా అని సహస్ర తిడుతూ ఉంటుంది. ఇక కాదంబరి అసలు అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి నెత్తిన పెట్టుకోవడం ఏంటో ఏమో, యమున నీ ప్రాణాలు కాపాడిందో ఏమో మాకు తెలియదు, కానీ ఇది మా ప్రాణాలు మాత్రం తోడేస్తుంది అని అంటూ అడ్డమైన వాళ్ళను భరించాలంటే తల మీద ప్రాణం పోతూ ఉంటుంది మాకు అని తిడుతూ ఉంటుంది. లక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి విహారి చాలా బాధపడుతూ లక్ష్మి వైపు బాధగా చూస్తూ ఉంటారు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మమ్మ ఇది కావాలనే చేసింది అని అంటూ ఉంటే, అవునే ప్లాన్ ప్రకారమే ఇది కావాలనే చూసింది, ఇప్పుడు చూడు నా మనవరాలికి జరగాల్సిన కార్యానికి సంబంధించిన ముహూర్త సమయం దాటిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, ఇదంతా నీ వల్లే అని కాదంబరి కూడా తిడుతూ ఉంటుంది.